హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం శామగడ్డ చారు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ శామగడ్డ చారుకి కావలసినవి శామగడ్డలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, చింతపండు. వీటితో ఈజీగా శామగడ్డ చారు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మెంతులు, జీలకర్ర, ఆవాలు కొన్ని. ముందుగా మనం ఒక గిన్నెల కుక్కర్లో ఈ శామగడ్డలు వేసుకొని రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కొన్ని నీళ్ళు పోసి. ఈ ఉడికేలోపు మనం మెంతులు, జీలకర్ర, ఆవాలు లైట్గా వేయించుకొని మనం వీటిని రుబ్బుకోవాలి. ఇప్పుడు ఈ శామగడ్డలు ఉడికాయి కదా ఫ్రెండ్స్, వీటిని మనం ఒక బౌల్లోకి తీసుకొని వాటి పైన పీల్ని తీసుకోవాలి. ఇలా అన్నీ తీసుకొని వాటిని కొన్ని కొన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ప్యాన్ పెట్టి ఆయిల్ పోసి అందులో జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఆనియన్ వేసుకొని వేయించుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు దానిలో పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు మనం పీల్ తీసుకొని పెట్టుకున్న శామగడ్డలు ఉన్నాయి కదా, వాటిని ఇందులో వేసుకొని కలుపుకోవాలి. దానిలో ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. దానిలో ఇప్పుడు మనం ఇందాక చింతపండు చూపెట్టాం కదా, ఆ చింతపండుని ఇప్పుడు ఇందులో పోసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఈ చింతపండు మసిలేలోపు మనం ఈ ఆవాలు, జీలకర్ర, మెంతులు వీటిని రోట్లో వేసుకొని మంచిగా మెత్తగా చేసుకోవాలి పొడిలాగా. ఈ పొడి వేసుకుంటే శామగడ్డ చారు చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, ఎంతో సింపుల్ శామగడ్డ చారు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. దీనిలో లాస్ట్ కొత్తిమీర చల్లుకొని ఈ శామగడ్డ చారుని సర్వ్ చేసుకోవడమే. ఎంతో రుచికరమైన శామగడ్డ చారు మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.